నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఇంకా ఎవరైనా SurannaTV అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇక మనం నేరుగా సబ్జెక్ట్లో వెళ్ళిపోదాం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఒకే ఒక విషయం పైన చర్చ జరుగుతుంది, అదే ఓట్ చోర్. ఓట్లు దొంగిలించబడ్డాయి. ఇంకా బయట దేశాల్లో వేరు, మన దేశంలో మాత్రం వేరు. ఇక మన దేశంలో ఒకప్పుడు డబ్బును దొంగలించేవారు, బంగారాన్ని దొంగిలించేవారు. కానీ కొత్తగా ఏం దొంగిలించబడ్డాయట? ఓట్లు దొంగిలించబడ్డాయట. ఇక ఈ విషయం మాత్రం దేశవ్యాప్తంగా మొత్తానికి మొత్తం హల్చల్ అవుతుంది. ఎక్కడ చూసినా అదే వార్త, ఏ ఛానల్ చూసినా అదే వార్త, ఏ వార్త పత్రికలో అదే వార్త. ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, బెంగాలీ కావచ్చు, మలయాళం కావచ్చు, కన్నడ కావచ్చు, గుజరాతీ భాష కావచ్చు, ఏ భాషలో మీరు వార్త పత్రికలు చూసినా కావచ్చు, టీవీ పత్రికలు అంటే టీవీ ఛానల్స్ ఓపెన్ చేసినా ఒకటే వార్త కనిపిస్తుంది, ఓట్ చోర్. దేశంలో ఓట్లు దొంగిలించబడ్డాయట. ఎంత సిగ్గుచేటు అంటే ఇక చాలా సిగ్గుచేటు. ఈ విషయంలో ఇంతకుముందే రాహుల్ గాంధీని కావచ్చు, ప్రియాంక గాంధీని కావచ్చు ఢిల్లీలో అరెస్ట్ చేశారు. నేను కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా లేకుంటే బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలే, కానీ బాగా గమనించండి, ఓట్లు విపరీతంగా దొంగిలించబడ్డాయి, మామూలు ఓట్లు కాదు. ఇక ఈ విషయాన్ని మీడియా విపరీతంగా ఫోకస్ చేస్తుంది, చెయ్యాలి, మీడియా ఫోకస్ చేయాలి. కానీ అసలు ఓట్ చోర్ అంటే ఏంటని ఫస్ట్ తెలుసుకోండి. ఈవీఎం అనే మిషన్లోకి వెళ్ళి ఓట్లు తారుమారైతే ఓట్లు దొంగిలించబడ్డట. ఒక వ్యక్తి నాలుగు చోట్ల ఓటు వేశాడని రాహుల్ గాంధీ చెప్పారు. అట్లా అట్లా ఓటు వేస్తే ఓట్లు దొంగిలించబడ్డట. వాస్తవమే, అట్లా వేసిన ఓట్లు దొంగిలించబడ్డట్టే. ఈవీఎం మిషన్లో కూడా లోపాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది నోబెల్ గ్రహీతలు సైతం చెప్పారు. మొత్తానికి మొత్తం ఓట్లు మాత్రం దొంగిలించబడ్డాయి. అయితే రెండు వేల నాలుగవ సంవత్సరం నుండే ఈ ఓట్లు దొంగిలించబడ్డాయి మిత్రులారా, రాసి పెట్టుకోండి. టూ థౌజండ్ ఫోర్ నుండి ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే దాదాపు ఇరవై సంవత్సరాలుగా మన దేశంలో, మన రాష్ట్రాల్లో ఓట్లన్నీ దొంగిలించబడుతున్నాయి. ఇప్పుడిప్పుడే ఇది ఒక దేశంలో కొత్త విషయమేం కాదు. రాహుల్ గాంధీ గారు దీని మీద దీన్ని తెర మీద తీసుకొచ్చారు కాబట్టి ఇది కొత్త విషయం అని చాలామంది చర్చిస్తాను. కానీ two thousand four onwards going this issue.
ఏంటి సురన్ అట్లా మాట్లాడుతున్నావు, మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పినచ్చు? నేను ప్రతిరోజు చెప్తున్నా, నేను పోలిటిక్స్ అనే ఒక పుస్తకాన్ని రాశాను, దాన్ని చదవండి అని చెప్తున్నా. ఇంకొక పుస్తకం రాస్తున్నాను, నేను ఎట్లా ఓటర్ని అవుతా. మన భారతదేశంలో ఓటర్ల సంఖ్య చాలా తక్కువ, బ్రోకర్ల సంఖ్యనే ఎక్కువ అని చెప్తున్నా. సెన్సేషనల్ వర్డ్ చెప్తున్నా. నేనెట్లా హిందూ అవుతా, నేనెట్లా ముస్లిం అవుతా, నేనెట్లా క్రిస్టియన్ అవుతా అనే విషయాలు పక్కన పెట్టండి. నేనెట్లా ఓటర్ని అవుతా అనే పుస్తకం చదవండి. ఇది దాదాపు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లోపు ఈ పుస్తకాన్ని మీ మధ్యలో తెచ్చే ప్రయత్నం చేస్తాను. అదే మన సబ్జెక్ట్ అది కాదు. Vote Chori అంటే ఏంటో తెలుసుకుందాం. ఈవీఎం బాక్స్లకు వెళ్ళో, లేకపోతే ఒక వ్యక్తి నాలుగు చోట్ల ఓటేస్తున్నాం, ఇది కాదు Vote Chori అంటే. ఇది అవును కావచ్చు బహుశా, కానీ ఒక విషయం బాగా గమనించండి, మన ఇంట్లో నుండే ఓట్లు దొంగిలించబడుతున్నాయి. ఎస్, దొంగ ఎప్పుడు వస్తారండి? పట్టపగల వచ్చి దొంగతనం చేస్తాడా? అందరు ఉన్నప్పుడు దొంగతనం చేస్తాడా? అంటే చీకటి కావాలి, మన డబ్బులు ఎక్కువ ఉంటాయో తెలవాలి, ఏ బీరువాలో మనం డబ్బులు పెడుతున్నాం, పప్పు గింజల్లోనో ఉప్పు ప్యాకెట్లోనో పల్లి ప్యాకెట్లోనో ఎక్కడ డబ్బులు పెడుతున్నాం అని తెలుసుకొని అన్ని చెక్ చేసుకొని వచ్చి దొంగతనం చేస్తారు. అది దొంగతనం రకం. ఏటీఎంలు చోరవుతున్నాయి, పాస్బుక్లు చోరైనాయి, పాస్బుక్ మిషన్లు చోరైనాయి. కానీ కొత్తగా ఓట్లు చోరవ్వడం అంటే ఏంటో నేను చెప్తా. ఒక రాజకీయ నాయకుడు అర్ధరాత్రి వచ్చేసి నీ ఓటు కావాలమ్మా అంటాడు. అంటే డైరెక్ట్గా అడిగి మరీ దొంగిలిస్తాడు. ఎవడు? ఆ రాజకీయ నాయకుడు. ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, వీళ్ళొచ్చి మా ఓట్లు కొంటాను. అర్ధరాత్రి వచ్చేసి పట్టపగలచ్చి డబ్బులు ఇయ్యరు, అర్ధరాత్రి డబ్బులు ఇస్తారు. అమ్మ ఐదు ఓట్లు ఇగో ఐదు వేలు తీసుకో, ఇగో పదివేలు తీసుకో, ఇగో మనిషికి ఐదు వందలు చొప్పున టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకో, ఇంకో రెండు వందల చొప్పున వెయ్యి రూపాయలు తీసుకొని ఐదు ఓట్లు అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, కొంటరా లేదా? అంటే వీళ్ళు దొంగలు కాదా? ఈ రాజకీయ నాయకులు దొంగలు కాదా? ఈ ఓట్లు కొనే పద్ధతి ఎవరన్నా నేర్పించింది ఈ రాజకీయ నాయకులు కాదా? టూ థౌజండ్ ఫోర్ బిఫోర్ రాజకీయాలు ఒక రకంగా ఉండే, టూ థౌజండ్ ఫోర్ తర్వాత రాజకీయాలు మరో రకంగా అయిపోయినాయి. అప్పుడు నేను చిన్నప్పుడు చూస్తుండే, డబ్బులు ఇవ్వకపోతుండే ప్రజలకి నాయకులు, స్వచ్ఛందంగా రాజకీయ నాయకులు అందరూ వస్తుండే. కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్ పెడుతుండే, బీజేపీ వాళ్ళు పెడుతుండే, బీఆర్ఎస్ వాళ్ళు పెడుతుండే, అందరు పెడుతుండే మీటింగ్లు. అంటే బీఆర్ఎస్ అంటే అప్పుడు ఉద్యమం అయింది, నథింగ్ బట్ కాంగ్రెస్ వాళ్ళు వస్తుండే, అప్పుడున్న టీడీపీ పార్టీ వాళ్ళు వస్తుండే, వచ్చి ఓట్లు వేయమని చెప్తుండే, స్వచ్ఛందంగా వెళ్ళి ఓటు వేస్తుండే. ఇప్పుడు మొత్తం మారింది సిస్టమ్. డబ్బులు ఇస్తేనే కానీ ఓటు వేయమని ప్రజలు, ఖచ్చితంగా డబ్బులు ఇస్తేనే ఓటే, డబ్బులు ఇస్తేనే ప్రజలు ఓటేసిన నాయకులు, ఇట్లా అయిపోయింది. అంటే ఓటును కొనే దొంగలు విపరీతంగా పెరిగిపోయారు దేశంలో. వీళ్ళు వీళ్ళు ఓటు చోరీ చేస్తున్నారు, వాళ్ళ ఓటు చోరీ చేసేది. ఈవీఎం మిషన్లకి వెళ్ళి ఓట్లు మాయమవుతున్నాం. ఒక వ్యక్తి నాలుగు సార్లు ఓటు వేస్తేనే, ఇది మాత్రమే కాదు ఓటు చోరీ, అది అవును కావచ్చు, అది మాత్రమే కాదు.
Vote chori అంటే మన దగ్గర వచ్చేసి ధైర్యంగా అమ్మ నాకు ఓట్లే అమ్మ, ఇగో డబ్బులు తీసుకో, తాత నాకు ఓటే డబ్బులు తీసుకో, తమ్ముడు నాకు ఓటే డబ్బులు తీసుకో, ఓ అక్క ఇంకో డబ్బులు తీసుకో నాకు ఓటే అని చెప్తున్నాడు చూడు ఆ నాయకుడు, వాడు కూడా మా ఓటును దొంగతనం చేసినోడే. Yes, note this point. వాళ్ళు మా ఓట్లను దొంగతనం చేసినోళ్ళే కదా. సిగ్గుండాలి మనకైనా అమ్ము అమ్ముడు పోవడానికి. Yes, absolute perfect. మిత్రులారా, నా ఛానల్లో నిజాలు మాత్రం ఉంటాయి, అబద్ధాలు, ఒక నాయకుడిని లేపడం, మరో నాయకుడిని తొక్కడం ఉండదు, వాస్తవాలు మాత్రం ఉంటున్నాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి. వాస్తవాలు తెలియజేస్తున్నా. ఇది కాదా ఓటు చోరీ అంటే? పిలవక ముందే వచ్చాడు, కబుర్లు ఎన్నో చెప్పాడు, అడగక ముందే ఇచ్చాడు, అండగా ఉంటానన్నాడు. ఇది కాదా రాజకీయ నాయకుని విధానం? ఓటు వేశాను, ఇంటికి వచ్చాను, తీరా చూశాను, ముక్క లేదు సుక్క లేదు అని మేమంటాం. ఇది కాదా మా విధానం? నాయకులు నటన, ప్రజలు భజన, ఇది కాదా మా విధానం? అంటే ఓటర్లలో మార్పు రాకుండా ఎట్లయితుందండి ఈ దేశంలో మార్పు? రాహుల్ గాంధీ గారికి సెల్యూట్ చేస్తున్నా. నిజమే, ఈ ఈవీఎంలో లోపాలు ఉన్నాయి, వాస్తవమే. వీళ్ళందరూ తప్పుడు తప్పుడుగా అంటే తప్పుడుగా ఓట్లు వేసి గెలిచారు, వాస్తవమే. కానీ దానికంటే ముఖ్యంగా రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఎనిమిదిలో కావచ్చు, రెండు వేల పన్నెండులో కావచ్చు, రెండు వేల ఇట్లా పోల్చుకుంటూ వెళ్తే ఇప్పటి వరకు పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో సైతం జరిగింది ఏందండి? ఓట్ల చోరీ జరగలేదా? ఇంకో విషయం మిత్రులారా, ఈ ఓటు చోరీ అనేది ఇప్పుడే లేదు. ఎగ్జాంపుల్, ఖమ్మంలో మమతా కాలేజీలోనే దాదాపు మూడు వేలకు పైగా ఓట్లు గతంలో ఉన్న మంత్రి, రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు దొంగతనంగా వేయించుకున్నాడట. అది మా కోయిని వెంకన్న గారు చెప్పింది ఎన్నోసార్లు. అక్కడ కళ్ళ తుపాకులు వేసుకుని వెళ్ళి ఉద్యమం చేశాం ఖమ్మంలో ఫార్టీ ఫైవ్ డేస్. అది దేశవ్యాప్తంగా విషయం, కానీ వాస్తవానికి ఓట్ల చోటు ఎప్పుడూ ఉన్నాయి, దొంగ ఓట్లు ఎప్పుడూ ఉన్నాయి. ఆధార్ కార్డు లేని వాళ్ళు కూడా మన దేశంలో నివసిస్తాను, పాన్ కార్డు లేని వాళ్ళు కూడా మన దేశంలో నివసిస్తాను. ఇక ఓటు సంగతి పక్కన పెట్టు, అవునా? ఓటు చోరు అనేది ఎప్పటి నుంచో ఉంది, కానీ రాహుల్ గాంధీ గారు ఇప్పుడు తెర మీద తీసుకొచ్చిండు. సెల్యూట్ చేయాల్సింది రాహుల్ గాంధీ గారికి. కానీ ఓటు చోరు అంటే ఈవీఎం బాక్స్కి వెళ్ళో లేకుంటే ఒక వ్యక్తి నాలుగు సార్లు మాత్రమే ఓటు వేస్తే ఓటు చోరు అన్నట్టు కాదు. నీ ఇంట్లో వచ్చి రాజకీయ నాయకుడు ఓటును కొంటాను కదా, అది కూడా ఓటు చోరు అని సూరన్న చెప్తాడు. ఈ వాస్తవం కాదా మిత్రులారా? ఆలోచించండి. నేను చెప్పే తప్ప ఓటు చోరు జరుగుతలేదా? అదే ఎక్కడో ఈ election commission of India fail అయింది అంటారు. ఓకే, ఎక్కడ ఫెయిల్ అయింది? ఓట్లు నిర్వహించడంలో ఫెయిల్ అయింది, దొంగ ఓట్లు అరికట్టడంలో ఫెయిల్ అయింది, ఈవీఎం బాక్సుల్లో సరిగా పనిచేయవు, అవి ఫెయిల్ అయినాయి. ఈవీఎం బాక్సులను ఎత్తుకెళ్తున్నప్పుడు కూడా ఈసీ నోరు మూసుకుంది, అప్పుడు ఫెయిల్ అయింది. ఇవి నిజమే. కానీ ఒక పాయింట్ చెప్తున్నా, రాసుకో మిత్రులారా, ఈ వీడియో వినండి జాగ్రత్తగా.
ఎన్నికల సంఘానికి కూడా తెలుసు రాజకీయ నాయకులు డబ్బులు ఖచ్చితంగా పంచుతారని. టీవీ ఛానల్లో తెలుసు, టీవీ ఛానల్లో అవే వస్తాయి వార్తలు. బీర్లు బిర్యానీలు విపరీతంగా ఎలక్షన్ విప విపరీతంగా అప్పుడు పొంగి పొర్లుతాయి. బిర్యానీ పంచుతారు, బీర్లు ఇస్తారు, కోళ్ళు మేకల్ని ఇస్తారు, ఇంటింటికి వెళ్ళేసి డబ్బులు ఇస్తారు. ఒక ఎమ్మెల్యే దాదాపు ముప్పై నుండి వందల కోట్లు ఖర్చు పెడతారు. సింపుల్ అంటే ముప్పై కోట్లు మినిమం, వందల కోట్లు ఖర్చు చేసే నియోజకవర్గాలు ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి తెలియదా? వాళ్ళు గడ్డి బీకుతున్నారా? వాళ్ళు నోరు మూసుకున్నారా? వాళ్ళకి తెలియదా? మరి తెలుసు. ఇగో అది కూడా తెలిసి కూడా మౌనంగా ఉన్నారు. ఇది ఓటు చోరు కాదా? దీన్ని అరికట్టండి భయ. ముందు డబ్బులు ఇవ్వని నాయకుని తయారు చేయండి, డబ్బులు ఇవ్వని డబ్బులు ప్రజల్ని తయారు చేయండి ముందు. ఇది కదా నా ఉద్యమం. చేస్తారా? అంత దమ్ముందా? ఓ బాక్స్లోకి వెళ్ళి ఓట్లు మాయమైన బాక్సులు ఎవరో ఎత్తుకెళ్ళారు, ఇగో అర్ధరాత్రి ఆ బాక్సులు ఎవరో ఎత్తుకెళ్ళారు, ఓట్లు చోరీ జరిగినాయి, దేశం అల్లకొల్లం అవుతుంది, ఎక్కడ లేని పరిస్థితి మన దేశంలో ఉంది. ఇది కాదు, కరెక్టే, ఉద్యమం చేయాలి తప్పనట్లే. కానీ దశాబ్దాలుగా ఓట్లు కొనే దొంగలు ఉన్నారుగా మన మన చుట్టుపక్కల, వందల కోట్లు ఖర్చు పెడతానుగా, వాళ్ళు మళ్ళీ దోచుకుంటానుగా. వాళ్ళు ఫెరారీ కార్లు, బెంజ్ కార్లు, బిఎండబ్ల్యూ కార్లు వాడుకుంటారు, వాళ్ళ ఆస్తులు పెరుగుతున్నాయి, వాళ్ళ అఫిడవిట్లు చెక్ చేస్తారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, వాళ్ళ బంధువులు ఇంట్లో సోదాలు చేస్తలేరు. అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎక్కడ ఫెయిల్ అయింది? ఈ ఓట్లను అర్థమైంది అంటే ఓట్లను కొనే దొంగలు రాజకీయ నాయకులు, ముప్పై ముప్పై వందల వందల కోట్లు ఖర్చు పెట్టే రాజకీయ నాయకుల్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అసలు పట్టించుకోవట్లే. నాకు సంబంధం ఎంతనా పంచుకోండి, గెలవాలి, వాళ్ళకు వాళ్ళ ప్రమాణ స్వీకారం చేయించాలి పక్కన ఉండి. ఇదా మన ముఖ్యమంత్రి ఎవరండి ఇప్పుడు? ఎక్కడ దొరికిందంటే మన ముఖ్య ఓటు నోటు దొంగని మన ముఖ్యమంత్రి, అవునా కదా? ఎందరో ఉన్నారు అట్లా దొరకని వాళ్ళు. ఇది ఓటు చోరింగ్ అంటే, ఇది ఓటు చోరు. అసలు ఓటును ఎప్పుడైతే కొంటాడో ఈ విషయం ఎలక్షన్ కమిషన్కు తెలుసు, తెలుసు, తెలుసు. అది ఓటు చోరింగ్. నేను మరీ మరీ చెప్తున్నా, పదే పదే ఒకటే మాట ఎందుకు చెప్తున్నా అంటే గిందుకే, వినండి దయచేసి ప్లీజ్. అర్థమవుతుందా? ఎలక్షన్ బాక్సులకి అంటే ఈవీఎం మిషన్లకి వెళ్ళి ఓట్లు మాయమవుతున్నావు, ఒక వ్యక్తి నాలుగు సార్లు ఓటు వేస్తున్నావు, చెల్లని ఓట్లు వస్తున్నావు, ఇది ఓటు చోరింగ్ కరెక్టే. కానీ దీనికి భిన్నంగా మన దేశంలో రాజకీయ నాయకులు అందరూ డబ్బు పంచి గెలుస్తున్నారు కదా, అది మనం మన ఓట్లను వాళ్ళు దొంగిలిస్తలేరా? ధైర్యంగా వచ్చి దొంగిలిస్తాను కదా, అర్ధరాత్రి తలుపు తట్టి మరి దొంగిలిస్తాను కదా, ఇది కదా ఓటు చోరింగ్. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది కదా. తద్వారానే కానీ యువకులు రాజకీయాలు రావట్లేదు.
అరే డబ్బులు లేవు, డబ్బులు పంచకుండా నేను రాజకీయాల్లో గెలవలేను, నాకు అసలు డిపాజిట్ రావు, నాకు ఓట్లు రావు, నేను నిలబడా అని ముక్కు మూసుకొని మూల కూర్చున్నారు చాలామంది యువకులు. ఎందుకు ఈ దొంగ ఈ దొంగలు ఓట్లను దొంగిలిస్తాను కదా. ఇది తెలియదు, ఇది తెలియదు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు తెలుసు, కానీ మూసుకుంటుంది. అందుకే ఓట్ చోరింగ్ అనేది రాహుల్ గాంధీ చేస్తున్న మంచి పనే. కానీ దయచేసి ఈవీఎంలు బ్యాన్ చేసేసి బ్యాలెట్ పేపర్ నిర్వహించండి. ఈ ఓటుకు నోటు తీసేయండి పూర్తిగా. డబ్బులు ఇచ్చే నాయకుల్ని, డబ్బులు తీసుకునే ప్రజల్ని చెప్పు తీసి కొట్టండి, అప్పుడు మారుతుంది సమాజం. ఎందుకు డబ్బులు తీసుకోవడం? నైంటీ నైన్ పర్సెంట్ బ్రోకర్లు అండి డబ్బులు తీసుకుంటారు. ఇండియాలో చాలామంది ఉన్నారు ఇట్లా. నిజాయితీ ఓటు వేసేవారు చాలా తక్కువ మంది. నిజాయితీ ఓటేయండి, ఈ చట్టసభల్లో దుర్మార్గులు ఉండరండి. నిజాయితీ ఓటేయండి, ఈ వారసత్వ రాజకీయాలు ఉండవండి. నిజాయితీ ఓటేయండి, ఈ ముసలోళ్ళు ఉండరండి, పండు ముసలోళ్ళు చట్టసభలు ఉండరండి. ప్రశ్నించే గొంతులేమో బీకారిగా అవుతారు, ప్రశ్నించేలేమో దర్జాగా వాళ్ళు ఏబీసీలు రాని మంత్రులు అవుతారు. సిగ్గు శరం ఉండాలి కొంచెమన్నా. రాహుల్ గాంధీ ఉద్యమం మద్దతు ఇస్తున్నా, కానీ ఓటుకు నోటు అనేది ఉండద్దు. ఇది ఇది అసలైన ఉద్యమం. దానికి సపోర్ట్ చేయండి ముందు మిత్రులారా. Suranna టీవీని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. Thank you very much. Bye bye.